బెజ్జూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగుల అవస్థలు, వైద్యులు లేక సకాలంలో వైద్యం అందక ఇబ్బంది పడుతున్న ప్రజలు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్టాఫ్ నర్సులు, వైద్యుడు లేక నిత్యం ఆసుపత్రికి వచ్చే అత్యవసర రోగులు నానా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఆసుపత్రికి వచ్చి వెనుతిరిగి ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. వైద్యుల కొరత రోగులకు శాపంగా మారింది. మేడిపండు చందంగా మారిన బెజ్జూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిస్థితి. పేరుకే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, కానీ రోగులకు మెరుగైన వైద్యం అందించడంలో విఫలమవుతోంది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం డిప్యూటేషన్లపై ఉన్నవారు తమ సొంత పిహెచ్సికి వెళ్లాలని ఆదేశాలు రావడంతో బెజ్జూర్ ఇన్ఛార్జిగా పనిచేసిన వైద్యుడు ఆసిఫాబాద్కు వెళ్లిపోవడంతో ఆసుపత్రికి వచ్చిన రోగులకు ఇబ్బందులు తప్పడం లేదు. డెలివరీ కేసులు వస్తే కాగజ్నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి రెఫర్ చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి స్టాఫ్ నర్సులను, వైద్యుడిని నియమించాలని బెజ్జూరు మండల ప్రజలు కోరుతున్నారు. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.